మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మ.
గురుగారు, ఈ డిసెంబర్ మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
తప్పకుండా మకర రాశి వాళ్ళైతే కనుక ఆర్థిక విషయంలో ఖచ్చితంగా ఒక నియంత్రణ అనేది కానీ క్రమశిక్షణ అనేది కానీ చాలా అవసరం. ఎందుకంటే ఆర్థికంగా నష్టపోయే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మనం ఒక స్నేహితులకి ఇచ్చి మోసపోవచ్చు, లేదా ఎవరో మన స్నేహితుడు ఎప్పటి నుంచో అరే మన ఇద్దరం కలిసి పలానా దాంట్లో పెట్టుబడి పెట్టు నువ్వు కూడా కలువు అని చెప్తే అక్కడ ఆ జాయింట్ వెంచర్లో దెబ్బతింటం అనేది ఉండొచ్చు. కనుక కొత్త ప్రయోగాలకి కొద్దిగా దూరంగా ఉండటం అనేది అవసరం, ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో. అంతేగాని వీరు సంపాదించుకోవటం కానీ వీరు అంతటి వీరు వెళ్ళే మార్గాల్లో ఉన్నతి ఉంది, కానీ ఆ వచ్చిన డబ్బుని నష్టపోయే పరిస్థితులు కూడా ఈ నెలలో ఎక్కువ ఉంటాయి. సో అందుకని కొత్త ప్రయోగాల జోలికి వెళ్ళొద్దు, ఆర్థిక విషయాలు తగు జాగ్రత్తగా ఉండండి అనేది ఈ నెల మనం వీరికి ప్రత్యేకంగా చూపించే సూచన.
ముఖ్యంగా విద్యార్థులకు ఎలా ఉండబోతుందంటారు మరి?
అయితే ఇక్కడ విద్యార్థులకైతే కనుక వీరికైనా సరే ఇప్పుడు ఇమీడియట్గా రాసే పరీక్షల్లో అయితే కనుక మార్కులు కొంత ఇబ్బంది పెట్టడం అనేది అయితే ఉంటుంది. ఎందుకంటే వ్యయ స్థానంలోనే వీరి యొక్క లాభాధిపతి సంచరించడం అనేది ఒకటి. తర్వాత తర్వాత మళ్ళీ అసలు అదృష్టకారకుడు కూడా వ్యయ స్థానంలోకి చేరుకోవటం అనేది ఒకటి. కనుక చదువుల్లో ఇమీడియట్గా వచ్చే రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో అలా రాసి పరీక్షల వాళ్ళకైతే ఇబ్బందే. తర్వాత ఒక రెండు మూడు నెలల తర్వాత రాసే వాళ్ళకి పర్వాలేదు, సానుకూలత ఉంటుంది మకర రాశికి కూడా. కానీ ఇప్పుడున్న వాళ్ళకైతే కనుక అట్ ఏ టైం ఇప్పుడైతే కరెక్ట్ లేదు.
అలాగే గురుగారు, ఈ ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఉద్యోగం పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు? అలాగే ఎవరైనా స్ట్రెస్గా ఫీల్ అయ్యి మారాలనుకున్న వారికి ఈ మాసం అనుకూలంగా ఉందంటారా మరి?
తప్పకుండా ఇది ఇప్పుడైతే కనుక మారాలి అనుకుని ఖచ్చితంగా నిర్ణయించుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సాధ్యమైనంత వరకు కూడా డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు అంటే మూడో వారం లోపు దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోవటం మంచిది. మూడో వారం తర్వాత నుంచి అసలు వీళ్ళకే ఉద్యోగాలు ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేని పరిస్థితి అనేది ఒకటి ఉంటుంది. సో అక్కడి నుంచి నిర్ణయాలు తీసుకోవటంలో కూడా కొంత తొందరపాటు అనేది ఉంటుంది. కనుక ఇక్కడ కరెక్ట్గా ఆలోచించి ఒక స్టెప్ వేయడానికైతే కనుక ఈ డిసెంబర్ ఇరవై ఒకటి లోపు అయితే కనుక మరింత సానుకూలత అనేది అయితే ఉంటుంది.
అలాగే గురుగారు, ఈ వివాహం జరగని వాళ్ళు ఎవరైతే వివాహం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఈ మాసంలో వివాహ యోగం ఉందంటారా మరి?
తప్పకుండా ఆ వివాహానికి సంబంధించిన ప్రయత్నాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం డిసెంబర్ పన్నెండో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖులో ఆ పన్నెండు రోజుల్లోపే ఎక్కువగా అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆ తర్వాత మళ్ళీ ఏదో విధంగా కొంత వాయిదా పడే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది.
అలాగే సంతానం లేకుండా బాధపడే వారికి సంతాన యోగం ఉందంటారా?
ఇది ప్రస్తుతం అయితే కనుక వీళ్ళ సంతానకారకుడు మంచి ప్లేస్లోనే ఉండటం అనేది ఉంది కనుక ఇక్కడి నుంచి ఇంకొక నెల కూడా వీరికి సానుకూలత అనేది ఉంటుంది. కనుక ఏదైనప్పటికీ కూడా గట్టిగా సంతానం కావాలనుకునే వాళ్ళకైతే కనుక ఇదే సరైన సమయం. ఎందుకంటే ఇంచుమించు వచ్చే నెల కూడా మంచిదే ఉంటుంది. సో అందుకని ప్రయత్నించుకుంటే మంచిది.
అలాగే గురుగారు, ఈ కళాకారులకి, అలాగే సినీ రంగంలో వారికి, అలాగే ఈ రాజకీయ రంగం వాళ్ళకి ఎలా ఉండబోతుందంటారు ఈ మాసం అంతా?
అంటే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఇక్కడ కూడా వీళ్ళకి డిసెంబరు ఏదైతే పదిహేనో తారీఖు లోపు అయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మంచిది. సో ఖచ్చితంగా మంచి పదవులు పొందడానికి, సో పట్టుదలతో వారు అనుకున్న లక్ష్యాన్ని అధిగమించి పొందడానికి ఉంటుంది. కానీ ఎప్పుడైతే డిసెంబర్ పదిహేను నుంచి రవి వ్యయ స్థానంలోకి వచ్చేస్తాడో అక్కడి నుంచి అంత మంచి ఫలితాలు ఉండవు. కనుక ఏదైనా సరే ముఖ్యంగా రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదైనా సరే తెగించి నిర్ణయాలు తీసుకోవటం, కొత్తవి ఏమైనా పొందాలనుకునే దానికి విశేష కృషి చేయటం, ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక అది డిసెంబర్ పదిహేను లోపే చేసుకోవటం అనేది చాలా ఉత్తమం. తర్వాత ఇంకా మిగతా కవులు కళాకారులకి పర్వాలేదు, వాళ్ళకైతే కనుక మంచి ఫలితాలు ఉన్నాయి. సో ఇటు సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి డైరెక్ట్గా నటనా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఇది సరైన సమయంగానే చెప్పాల్సి ఉంటుంది.
అలాగే గురుగారు, ఎవరైతే ఈ ఓన్ బిజినెస్, ఈ పెట్టుబడులు, అలాగే ఈ రియల్ ఎస్టేట్స్ వీళ్ళకి అనుకూలంగా ఉందంటారా ఈ మాసంలో?
అదే మనం మొదట్లో చెప్పుకున్నట్టు ఏంటంటే ఈ ఆర్థిక విషయాల్లో కొంతవరకు వీళ్ళు ఆచితూచి వేయాల్సిన అడుగు ఈ నెల ఎక్కువగా ఉంది. సో అందుకని తొందరపడి అప్పటికప్పుడు డైరెక్ట్గా నిర్ణయాలు తీసుకోవటం, సో లేడీకి లేచిందే పరుగన్నట్టు పరిగెత్తకుండా ఉండటం, సో ఆ రకంగా కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే ఏదైనా సరే తప్పనిసరి మనం ఏదైనా వ్యాపార పరంగా వెళ్ళాలి అనుకున్నప్పుడు వీళ్ళకి డిసెంబర్ పద్నాలుగో తారీఖు దాటిన తర్వాత నుంచే మంచిది కాస్త. కానీ బాగా హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంగా వెళ్ళవలసిన నెల అయితే కాదు వ్యాపారస్తులు.
గృహయోగం ఉందంటారా మరి?
గృహయోగం ఖర్చుతో కూడిన శుభాలు జరగడానికైతే కనుక ఈ నెలలో ఎక్కువ ఉంటాయి. అంటే ఖర్చుతో కూడిన శుభాలు అంటే కనుక మనం ఇల్లు తీసుకోవటం కానీ, మన ఇంట్లో ఎవరైనా పెళ్ళికి ఉన్న పిల్లలు ఉంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయటం కానీ, సో ఎప్పటి నుంచో మనం ఏదైనా సరే చతుర్థ చక్ర వాహనం కొనుక్కోవాలని మనం ఏదైనా అనుకుంటే దానికి సంబంధించిన అంటే అలా ఖర్చుతో కూడిన శుభాలు అయితే కనుక ఈ నెలలో ఉంటాయి.
అలాగే ఆరోగ్య పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఆరోగ్యపరంగా మనకు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి అంటే కనుక ఇక్కడైతే రవి కుజులు కలుస్తారు, వీళ్ళకి కూడా ఈ హార్ట్కి సంబంధించిన కానీ కంటికి సంబంధించిన విషయాల్లో ఇబ్బంది ఉంది. తర్వాత తాత్కాలికంగా ఈ వాహన ప్రమాదాలు నడిచి ఏదైనా సరే ఈ బోన్ ఫ్రాక్చర్స్ కానీ ఇలాంటివి ఉన్నాయి. అందుకని ఎముకలకి ఇబ్బంది ఉంది, గుండెకి ఇబ్బంది ఉంది, కంటికి ఇబ్బంది ఉంది. సో అందుకని అలాంటి విషయాలు జాగ్రత్త పడాలి.
అలాగే గురుగారు, ఈ విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నించే వారికి విదేశ యోగం ఉందంటారా మరి?
విదేశీ యోగం ప్రస్తుతం అయితే వీరికి కూడా బాగానే కనిపిస్తుంది. తర్వాత ఏదైనా సరే ఇతరత్ర కూడా ప్రయాణాలు చేయాలన్నా కూడా, అంటే విదేశీ ప్రయాణాలే కాకుండా దూర ప్రయాణాలు ఇతరత్ర అంటే విదేశాలకి కూడా, తర్వాత ఏవైనా సరే ఇతర క్షేత్రాలు చూడాలన్నా, సో ఇంటి నుంచి కదలడానికి ఇది రైట్ టైమే వాళ్ళకి. సో ఇంట్లోనే బందే కూర్చోకుండా, సో అందుకని ఆ రకంగా కూడా జరుగుతుంది. అంటే ఇటు మనం సంపాదన రీత్యా వెళ్ళాలన్నా, ఒక ఎంజాయ్మెంట్తో వెళ్ళాలన్నా, సో ఇద్దరికి అంటే రెండు రకాల వాళ్ళకి సానుకూలత ఉంది.
అలాగే గురుగారు, వీళ్ళకి ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
అది ఆర్థికంగా చెప్పుకోదగిన ఇబ్బంది లేదు, కానీ మనం ఆ వచ్చిన సంపాదనని జాగ్రత్త చేసుకోవాలనేది చెప్తున్నాం. ఎందుకంటే ఎవరినైనా నమ్మి డబ్బు ఇస్తే అది పోగొట్టుకోవటం, లేదా దాన్ని వ్యాపారానికి విస్తరింపు కోసం మనం వినియోగించాలనుకున్నా కూడా అది సత్ఫలితం కాలేకపోవటం. అందుకని ఆర్థికంగా కొత్త విషయాలు జోలికి వెళ్లకుండా ఉన్నంతలోనే జాగ్రత్త పడితే మాత్రం ఆర్థికంగా రావడానికి ఇబ్బందిగా లేదు, అది ఏదో విధంగా పోవడానికి ఉంది. సో అందుకని దాని విషయంలోనే వీళ్ళు జాగ్రత్త ఎక్కువ తీసుకోవాలి.
అలాగే ఈ అకస్మాత్తుక ధనలాభం జరిగే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారు?
అదే ఆకస్మికంగా ప్రస్తుతం అయితే కనుక మకర రాశి వారికి కొద్దిగా ఉంది. ఎందుకంటే శుక్రుడు వీరికి మంచి పంచమాధిపతి. ప్రస్తుతం అయితే కనుక రాజ్యస్థానంలోను తర్వాత లాభస్థానంలోనూ సంచరించడం అనేది ఉంటుంది కనుక కాస్త కూస్త వీళ్ళకి ఆ అదృష్టం అనేది పట్టడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
అలాగే గురుగారు, ఈ మాసంలో ఎవరైతే ఈ నరఘోష నరపీడ అని బాధపడే వారికి ఎలాంటి ఉపశమనం ఉంటుందంటారు?
అంటే సాధారణంగా మకర రాశి వారికి నరఘోష అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది. సాధారణంగా మకర రాశి వాళ్ళకి అంత ఎఫెక్ట్ అనేది ఉండదు. సో ఏదైనా సరే నరఘోష అనేది తగిలితే అక్కడ శ్రవణ నక్షత్రం వాళ్ళకి మాత్రమే తగలాలి. సో ఏదైనా సరే నరఘోషే జరుగుతుంది అంటే కనుక ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఏంటంటే వీళ్ళకి డిసెంబర్ పదిహేను వరకు దైవబలం ఎక్కువ ఉంది. సో డిసెంబర్ పదిహేను తర్వాత నుంచే జాగ్రత్త పడాలి ఏదైనా సరే నరఘోష కానీ అలాంటిది ఏదైనా ఉంటే.
ముఖ్యంగా మరి రైతులకు ఎలా ఉండబోతుందంటారు?
ఇదే రైతులకైతే కనుక వీళ్ళకి రైతుకి సంబంధించిన ఏదైతే కుజగ్రహం ఉందో అది మరి డిసెంబర్ ఏడు నుంచి వ్యయ స్థానంలోకి చేరుకోవటం అనేది ఉంది. కనుక రైతులకి మంచి ఫలితాలు బాగా వస్తాయని చెప్పడానికి కొద్దిగా ఇబ్బందిగానే ఉంది.
అలాగే గురుగారు, ఈ మాసంలో ముఖ్యంగా మకర రాశి వారికి ఎవరైతే శత్రువులు ఉంటారో వాళ్ళ పట్ల వీళ్ళు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలంటారు?
అంటే ఇక్కడ శత్రువులు అనే దానికన్నా కూడా మనం ఇందాక చెప్పుకున్నాం, ఏదైనప్పటికీ కూడా ఈ శత్రువుల కన్నా కూడా వీళ్ళు ఎవరిని నమ్ముతారో వాళ్ళతోనే ఇబ్బంది పడే అవకాశాలు ఈ నెలలో ఎక్కువగా ఉంటాయి. సో అందుకని ఎవరి మీద కూడా పూర్తి భరోసా పెట్టుకోకుండా ఉండటం అనేది అవసరం. ఎవరిని పడితే వాళ్ళని నమ్మకుండా ఉండటం అనేది అవసరం. ఆ రకంగా జాగ్రత్తలు తీసుకుంటే అంత శత్రుత్వాలు ఉండవు.
ముఖ్యంగా గురుగారు, ఈ మకర రాశి వారికి ఈ మాసం అంతా మంచిగా ఉండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు? ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు? అలాగే వీరు ఏదన్నా ప్రారంభించాలనుకుంటే వీరికి ఏ రోజున అనుకూలంగా అంటారు?
తప్పకుండా వీళ్ళకైతే కనుక ఈ నెలలో బుధ శుక్ర శనివారాలు ఎక్కువగా మంచి రోజులు. ఇంకెవరిని పూజించాలి అంటే కనుక మరి ఏమాత్రం వీళ్ళకి కుదిరినా కానీ కాలభైరవుడికి సంబంధించిన పూజలు చేసుకోవడం వల్ల మరింత మంచి జరగడానికి ఉంటుంది. సో ఒకవేళ కాలభైరవుడు మనం చదువుకోవటం వస్తే కాలభైరవ అష్టకం అనేది ప్రతిరోజు చదువుకోవటం అనేది లేదు. మరి ఏదైనప్పటికీ కూడా శివుణ్ణి కాలభైరవుడిగా భావించి శనివారాలు కొద్దిగా నల్ల ద్రాక్షలు కానీ నేరేడు పళ్ళు కానీ నివేదన చేసినట్టయితే కనుక తప్పకుండా కాలభైరవుడి యొక్క అనుగ్రహం మనకి లభించడానికి ఉంటుంది. ఇంకా ఈ నెలలో వీళ్ళు బాగా ఏదైనా సరే ఏ రంగు ఎక్కువగా వెళ్ళకూడదు అంటే కనుక అది గోధుమ రంగుకి వెళ్ళకుండా ఉండాలి, అంటే బిస్కెట్ కలర్ అంటాం. సో ఈ బిస్కెట్ కలర్కి కొద్దిగా దూరంగా ఉండటం అనేది అవసరం.
గురుగారు, మొత్తం మీద ఈ మకర రాశి వారికి ఈ మాసం అంతా ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలు చేయాలి, ఏ దైవాన్ని పూజించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.